People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో హింసపై జాతీయ మానవ హక్కుల కమిషన్కు వైసీపీ ఫిర్యాదు. డెబ్బై మూడు పాయింట్ ఆరు రెండు శాతానికి దిగజారిన రైళ్ల సమయపాలన. రెండు పాయింట్ ఐదు కోట్ల మంది ఆధార్ నెంబర్లు డీయాక్టివేట్. హెచ్ఏఎల్ కంపెనీ కీలక ప్రకటన. Five Tejas Mark one A యుద్ధ విమానాలు రెడీ. ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న హింసాత్మక వాతావరణం, నిరంకుశ పాలనపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీలోని జాతీయ మానవ హక్కుల కమిషన్కు బుధవారం ఫిర్యాదు చేశారు. ఈ మేరకు చైర్మన్ జస్టిస్ సుబ్రహ్మణ్యంను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై ఇటీవల జరిగిన దాడులు, వైఎస్సార్సీపీ కాంగ్రెస్ సాల్మన్ రాజు దారుణ హత్యను చైర్మన్కు వివరించారు. టీడీపీ నాయకులు రాజకీయ ప్రత్యర్థులను భౌతికంగా అంతమొందించడానికి ప్రయత్నిస్తున్నారని ఫిర్యాదు చేశారు. రాజ్యాంగ హక్కులను పరిరక్షించడానికి కమిషన్ జోక్యం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా వీడియోలు, ఫోటోల రూపంలో సాక్ష్యాలను సమర్పించారు. సాల్మన్ రాజు హత్య వెనుక పెద్ద రాజకీయ కుట్ర ఉందని ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా కుప్పకూలాయని, ప్రజాస్వామ్యానికే తీవ్ర ముప్పు వాటిల్లిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ బృందంలో ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, పివి మిథున్ రెడ్డి, పలువురు ఇతర ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు మరియు ఎస్సీ సెల్ నాయకులు ఉన్నారు. సమయపాలన పాటించడంలో మన రైల్వే శాఖ రోజురోజుకు దిగజారుతుండటంపై పార్లమెంటరీ కమిటీ ఆందోళన వ్యక్తం చేసింది. దేశంలో రైళ్ల సమయపాలన రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో తొంభై శాతం ఉండగా, అది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి డెబ్బై మూడు పాయింట్ ఆరు రెండు శాతానికి దిగజారినట్లు వెల్లడించింది. భారతీయ రైల్వేలో సమయపాలన, ప్రయాణ సమయం, ప్రయాణ రాకపోకలుపై పార్లమెంటు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ తన నివేదికను బుధవారం పార్లమెంటుకు సమర్పించింది.
దేశవ్యాప్తంగా రెండు పాయింట్ ఐదు కోట్ల మంది మరణించిన వారి ఆధార్ నెంబర్లను డియాక్టివేట్ చేసినట్లు కేంద్ర ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. మరణించిన వ్యక్తుల ఆధార్ గుర్తింపు దుర్వినియోగాన్ని ఆపేందుకు, మోసాలను నివారించేందుకు ఈ చర్యను చేపట్టినట్లు పేర్కొంది. ఆధార్ డేటాబేస్ను ఖచ్చితమైన, విశ్వసనీయమైనదిగా ఉంచేందుకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న డ్రైవ్లో ఇది ఒక భాగమని తెలిపింది. ప్రస్తుతం దేశంలో దాదాపు నూట ముప్పై నాలుగు కోట్ల మంది క్రియాశీల ఆధార్ హోల్డర్లు ఉన్నారు. మిలిటరీ విమానాల ఉత్పత్తి సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఇవాళ కీలక ప్రకటన చేసింది. ఐదు తేజస్ మార్క్ వన్ ఏ పైలట్ విమానాలు సంపూర్ణంగా సిద్ధంగా ఉన్నట్లు పేర్కొన్నది. భారతీయ వైమానిక దళం కోసం ఈ యుద్ధ విమానాలను ఉత్పత్తి చేశారు. అయితే ఫ్యాక్టరీలో మరో తొమ్మిది విమానాలు రెడీగా ఉన్నాయని, అమెరికా జనరల్ ఎలక్ట్రిక్ సంస్థ సరఫరా చేసే ఇంజన్ల కోసం ఎదురు చూస్తున్నట్లు హెచ్ఏఎల్ తన ప్రకటనలో తెలిపింది. డెలివరీ కోసం ఐదు విమానాలు రెడీ అయ్యాయని, ఒప్పందం ప్రకారం ఆ విమానాలను రూపొందించామని, అదనంగా తొమ్మిది విమానాలను నిర్మించామని అమెరికా ఇంజన్ల కోసం ఎదురుచూస్తున్న బెంగళూరుకు చెందిన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ కంపెనీ వెల్లడించింది. జీఈ సంస్థ నుంచి అనుకున్న తేదీ ప్రకారం ఐదు ఇంజన్లు అందినట్లు హెచ్ఏఎల్ చెప్పింది. ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఇంజన్ల సరఫరాలో ఆలస్యం వలన తేజస్ మార్క్ వన్ ఏ జెట్ల డెలివరీ ఆలస్యమైనట్లు పేర్కొంది. భారతీయ వైమానిక దళం కోసం హెచ్ఏఎల్ సంస్థ నూట ఎనభై యుద్ధ విమానాలను ఉత్పత్తి చేస్తుంది. వాస్తవానికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆ విమానాల డెలివరీ ప్రక్రియ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. కానీ ఇంజన్ల సరఫరాలో ఆలస్యం వల్ల విమానాల ఉత్పత్తిలో జాప్యం జరిగినట్లు కంపెనీ పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.